ఇక ఎమ్మెల్యే అరకపూడి గాంధీపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు దానం నాగేందర్. అంటున్నారు కౌశిక్ రెడ్డి కావాలని ప్రాంతీయ విద్వేషాల్ని రెచ్చగొడుతున్నారంటూ వ్యాఖ్యానించారు. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు వ్యక్తిగతమా లేకపోతే పార్టీ స్టాండ్ ఇదేనా అంటూ ప్రశ్నిస్తున్నారు దానం. వ్యక్తిగతమైతే గనక కౌశిక్ ని ఖచ్చితంగా బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేయాల్సిందే అంటున్నారు. బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశానికి గాంధీ ఇల్లే దొరికిందా అని ప్రశ్నించారు. ఎమ్మెల్యే గాంధీ అనుమతి లేకుండా ఆయన ఇంటికి ఎలా వస్తారని ప్రశ్నించారు. కౌశిక్ రెడ్డిని కావాలనే బీఆర్ఎస్ నేతలు ఇంకా రెచ్చగొడుతున్నారంటున్నారు దానం. హరీష్ రావు కూడా ఇలాంటి సంస్కృతిని ప్రోత్సహించడం మంచిది కాదు అంటున్నారు. ఇక మహిళల శక్తి ఏంటో పాడి కౌశిక్ రెడ్డికి తెలిసేలా చేయిస్తామంటున్నారు దానం నాగేందర్.
నేను హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా, ఎందుకంటే హరీష్ రావు అంటే నాకు చాలా గౌరవము. మీరు హరీష్ రావు గారు ఇలాంటి సంస్కృతికి మీరు తెర లేపదలుచుకున్నారా, ఇలాంటినే ఇలాగే రాజకీయం చేయాలి అని మీరు ఆలోచించుకుంటే మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. దాని దాని ప్రకారంగా నేను మళ్ళీ దాని జవాబు చెప్తాం. కాదు అనుకున్నప్పుడు మీరు అన్నట్టుగా ప్రాంతీయ విద్వేషాలకు తెరలేపింది ఎవరు? గాంధీ గారు ఒక ఆంధ్ర ఎమ్మెల్యే అని. మీరు ఓట్లు వాళ్ళే కావాలి, వాళ్ళ దగ్గర బిజినెస్ ఉంటే వాళ్ళ డబ్బులు కావాలి, వాళ్ళతో బిజినెస్ చేయాలి. ఇప్పుడేమో వాళ్ళు ప్రాంతీయ అని గాంధీ ఆంధ్ర వాడని చెప్పి అంటున్నారు. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ డిమాండ్ చేస్తున్నాము, ఇది పార్టీ నిర్ణయం అయితే మీరు పార్టీ ప్రకారంగా ప్రకటించండి. మీరు రాష్ట్ర ప్రజలకు అన్కండిషనల్గా, రెండు రాష్ట్రాల ప్రజలకు అన్కండిషనల్గా అపాలజీ చెప్పండి. లేదు ఇది వ్యక్తిగతంగా కౌశిక్ రెడ్డి ఇచ్చిండు, కౌశిక్ రెడ్డి స్టేట్మెంట్ అయితే కౌశిక్ రెడ్డిని సస్పెండ్ చేయమని డిమాండ్ చేస్తున్నాం.